హలో వ్యూవర్స్, ఈరోజు నేను చైనీస్ ఐటమ్ అయిన వెజ్ ఫ్రైడ్ రైస్ని చేస్తున్నాను. దీనికోసం నేను స్టవ్ వెలిగించి ఇనుప కడాయి ఒకటి పెట్టుకొని ఐదు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిన్నగా చాప్ చేసిన హండ్రెడ్ గ్రామ్స్ బీన్స్ని యాడ్ చేసి ఫ్రై చేస్తున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు క్యారెట్లని చిన్నగా కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసి ఫ్రై చేస్తున్నాను. క్యారెట్ ముక్కలు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసిన క్యాబేజ్ ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. ఈ ఫ్రైడ్ రైస్ని ఇనుప కడాయిలో చేయాలని ఏమీ లేదు, ఎందులోనైనా చేసుకోవచ్చు. నెక్స్ట్ మూడు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసినవి యాడ్ చేసి ఇవన్నీ కలిపి ఒకసారి ఫ్రై చేస్తున్నాను. టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక పెద్ద క్యాప్సికమ్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసినవి కూడా యాడ్ చేసి ఒకసారి వీటన్నిటినీ కలిపి ఫ్రై చేస్తున్నాను. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు, హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఫ్లేవర్ కోసం వన్ టేబుల్ స్పూన్ షాజీరాను కూడా యాడ్ చేసి ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం వేసిన ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా త్వరగా మగ్గిపోవడానికి కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసి వీటన్నిటినీ కలుపుతున్నాను. ఈ ఫ్రైడ్ రైస్లో వెజిటేబుల్స్ క్వాంటిటీ కూడా పెంచుకోవచ్చు. Next two tablespoon soya sauce, two tablespoon red chilli sauce, two tablespoon green chilli sauce వేసుకొని వీటన్నిటిని ఒకసారి ఇలా కలిపేసుకుంటున్నాను. చైనీస్ ఐటెంలో green chilli sauce, red chilli sauce, soya sauce compulsory. Next ఉడికించి పెట్టుకున్న హాఫ్ కిలో వరకు రైస్ని నేను ఇలా యాడ్ చేసి రుచికి సరిపడా సాల్ట్ను, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ను, వన్ టేబుల్ స్పూన్ కారం, one tablespoon tasting salt వీటన్నిటినీ వేసుకొని వెజిటేబుల్స్తో పాటు ఈ రైస్ని బాగా కలుపుకోవాలి. ఇలా రైస్ని అంతటినీ కూడా కలిపిన తర్వాత చూడండి కలర్ ఎలా చేంజ్ అయ్యిందో. నెక్స్ట్ వెనిగర్ని టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసి రైస్ మొత్తాన్ని కూడా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు చూడండి, సేమ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో వెజ్ ఫ్రైడ్ రైస్ని చూసినట్లే ఉంది కదా. ఇప్పుడు నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ని ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో, రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే హైజీన్గా ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టేసుకోవచ్చు. This is Roja signing off. Bye.